Pushpa 2 movie collection records పరంగా దూసుకుపోతోంది. డిసెంబర్ 5న రిలీజ్ అయిన pushpa 2 movie తొలి వారం రోజుల్లో 1000 కోట్ల కలెక్షన్స్ క్రాస్ చేసింది. ఇదే విషయాన్ని మైత్రి మూవీ మేకర్స్ అభిమానులతో పంచుకుంది. తమ ఎక్స్ ఖాతా ద్వారా Pushpa 2 movie world wide collections వెల్లడించింది. ఇండియాలో కేవలం 6 రోజుల వ్యవధిలోనే 1002 కోట్ల రూపాయలు దాటేసిన ఫస్ట్ సినిమా అని మైత్రి మేకర్స్ ఓ ట్వీట్లో పేర్కొంది. సుకుమార్ రేంజ్ ఇప్పుడు పూర్తిగా పెరిగిపోయింది. pushpa 2 అన్ని రికార్డులను బ్రేక్ చేస్తోంది. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ pushpa 2 పేరు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోతోంది. ఒకటి కాదు, రెండు కాదు, కేవలం 6 రోజుల్లోనే బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొడుతూ 1000 కోట్లను దాటేసింది. అతి తక్కువ సమయంలోనే RRR, Baahubali రికార్డులను దాటేసింది. విడుదలైన తొలి వారానికే పరిస్థితి ఇలా ఉంటే థియేటర్లో బిజినెస్ క్లోజ్ చేసే సమయానికి పుష్ప ఇంకెంత రాబడుతుందోనని బన్నీ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఏడో రోజైన మంగళవారం వర్కింగ్ డే కావడంతో చాలా ఏరియాల్లో pushpa 2 వసూళ్లు డౌన్ అయ్యాయని టాక్. కానీ హిందీ ఓవర్సీస్లో ప్రభంజనం సృష్టించింది. 1000 కోట్లకు పైగా బిజినెస్ జరిగింది. 1200 థియేటర్లలో సందడి చేస్తూ 1500 కోట్ల క్లబ్ వైపు పరుగులు పెడుతోంది. ఇక ఏడో రోజు కూడా మరో 70 కోట్లు రాబట్టిందని తెలుస్తోంది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా 1000 కోట్లు ఏ మూవీ కూడా వసూలు చేయలేదు. ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇప్పటి వరకు ఏ మూవీ కూడా ఇంత ఫాస్ట్గా 1000 కోట్లు రాబట్టలేదని ఆ చిత్ర యూనిట్ చెబుతోంది. ఇప్పటికే చాలా పెద్ద సినిమాల రికార్డులను తుడిచిపెట్టేసిందని అంటోంది. వారి లెక్కల ప్రకారం గతంలో 1000 కోట్ల మార్కును అందుకున్న అరడజను సినిమాలు అంటే RRR, కల్కి, బాహుబలి 2, స్త్రీ 2, జవాన్, KGF 2 సినిమాల మార్కును దాటేసింది. అంతేకాదు, ఈ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ భారతీయ గ్రాసర్ మూవీగా pushpa 2 నిలిచింది. మొత్తానికి పుష్పరాజ్ కలెక్షన్ల మోత మారు మ్రోగిపోతోంది. ఇంకా ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో చూడాలి. అయితే సినీ వర్గాల లెక్కల ప్రకారం భారతీయ సినిమా చరిత్రలో అత్యధిక కలెక్షన్లు సాధించిన రికార్డు అమీర్ ఖాన్ దంగల్ పేరు మీదనే ఉంది. నితేష్ తివారీ తెరకెక్కించిన ఈ స్టార్ డ్రామా 70 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా ఓవర్సీస్ లో భాగంగా 2000 కోట్లకు పైగా కలెక్షన్స్ చేసింది. దంగల్ తర్వాత సెకండ్ ప్లేస్ లో తెలుగు సినిమా బాహుబలి 2 నిలిచింది. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఈ విజువల్ వండర్లో ప్రభాస్, అనుష్క, రానా, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్ తదితరులు నటించారు. ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా సుమారు 1800 కోట్ల కలెక్షన్లు సాధించింది.